vijayawadaలోని ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం దగ్గర కూడా ఆందోళన జరుగుతుంది. ఎవరైతే విదేశాలలో వైద్య విద్యను చదివినటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ చేయాలి అని కూడా ఏదైతే వాళ్ళకు డిమాండ్ చేస్తూ కూడా ఇక్కడ యూనివర్సిటీ ఎదురు బైఠాయించారు. బైఠాయించడమే కాకుండా ఎవరైతే మెడికల్ కౌన్సిల్ చైర్మన్ వాహనాన్ని కూడా అడ్డుకున్నారు. కొంతసేపు అయితే మాట్లాడి we want justice justice అంటూ కూడా పెద్ద పెద్ద నినాదాలు చేశారు. వాళ్ళైతే ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఒకసారి చూడొచ్చు. మేడం చెప్పండి, బ్రదర్ చెప్పండి, అరెస్ట్ చేస్తున్నారు.
ఇక్కడ శాంతియుతంగా చేస్తుంటే స్టూడెంట్స్ అందరినీ ఎత్తుకెళ్ళిపోతున్నారు. మీరే చూడొచ్చు. అక్కడ చూడండి, చాలా శాంతియుతంగా చేసుకుంటే మేము కేవలం రిజిస్టర్ గారు మాకు వచ్చి రెండు నిమిషాలు మాత్రం మాట్లాడి మా సమస్యకి పరిష్కారాన్ని కోరుకుంటున్నాం. కానీ స్టూడెంట్స్ డాక్టర్లని మాత్రం కూడా చూడకుండా వ్యాన్ ఎక్కించేస్తున్నారు.
ఏమనుకుంటున్నారండి? డాక్టర్లు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? వీధి రౌడీలు అనుకుంటున్నారా? మేము డాక్టర్లు. ఇదే డాక్టర్కి ఇచ్చే విలువ? డాక్టర్స్ డే అని చెప్పుకోవడం కాదు. చూడండి ఏం చేస్తున్నారు. ఓట్లు వేసాం, మా ఓట్లు మీకు కావాలా?
చూడొచ్చు మనం ఇక్కడ ఏంటంటే మేము డాక్టర్లమా లేకపోతే ఏమైనా తీవ్రవాదులమా, ఈ రకంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు సబబని కూడా ఎవరైతే యువ వైద్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే రోధిస్తున్నటువంటి సంఘంలో చూడొచ్చు. మేడం మేడం చెప్పండి.
మేమేం చెప్పాము? మా అన్న వాళ్ళని రమ్మని మా ఫ్రెండ్స్ అన్న చంపండి, చంపండి, చచ్చిపోతాం, చంపేసేయండి, చంపండి, మేము చంపేసేయండి, మమ్మల్ని చంపేసేయండి. కాదు, చచ్చిపోతాం సార్, చంపేయమనండి, లాఠీ చార్జ్ చేయమనండి, కూర్చుంటాం మేము వెళ్ళాము. చంపమనండి సార్, చదువుకొని వచ్చి అడుగుతున్నది చంపమనండి, అన్యాయంగా చూడండి సార్, ఇలాగ అవసరమా సార్ మాకు? చంప
నిజంగా మీరు శాంతియుతంగా మీ నిరసన తెలియజేస్తుంటే ఇలా అరెస్ట్ చేయడానికి ఏ విధంగా చూడొచ్చు?
మేమేం సార్ అడిగాము? మేమేం అడిగాం సార్? మేమేం అడిగాం సార్? న్యాయం అడిగాం సార్. చంపుతారా సార్ ఇలాగా?
అయితే మేము అయితే మేము ఏం చేసాము, మేము చేసిన తప్పేంటి, శాంతియుతంగా మేము నిరసన తెలియజేయడం కూడా తప్పని కూడా వాళ్ళు ఆవేదన చేస్తున్నారు. మమ్మల్ని చంపినా కానీ పర్వాలేదు కానీ మేము ప్రాణ తానికైనా వెనకాడడం కానీ ఇటువంటి అరెస్టులు మాత్రం భయపడమని కూడా స్పష్టంగా అయితే చెప్తున్నారు. ఇటు మేమేంటంటే ఏళ్ల తరపు కూడా మేము కష్టపడి చదివాము, విద్యను అభ్యసించాము. విద్యను అభ్యసించే నేపథ్యంలో కూడా సుమారు ఒక పదమూడు నెలల నుంచి కూడా మేము ఏదైతే మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ కోసం రిజిస్ట్రార్ కూడా అసలు తమ గోడు కూడా వినకుండా అసలు అంటే అంటకుండా ఉండడం వ్యవహరించడం కూడా చాలా ఆవేదన కలిగిస్తున్నది. ఈ క్రమంలోనే మేము ఈరోజు రిజిస్ట్రార్ని కూడా కలిసేందుకు కూడా వచ్చాము. వచ్చి కూడా ఏంటంటే ఆయన కలిసే ప్రయత్నం చేసి తమ గోడు వెళ్ళబోసుకుందాం అనే సందర్భంలో కూడా మమ్మల్ని యూనివర్సిటీ లోపలికైతే అనుమతించలేదు. ఈ నేపథ్యంలోనే మేము గేటు ఎదుట కూడా బైఠాయించి శాంతియుతంగా మా యొక్క డిమాండ్ నిరసన తెలియజేసిన క్రమంలో కూడా ఏదైతే సంబంధించి కూడా ఈ పోలీసులు కూడా మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే Foreign Medical Graduates అదేవిధంగా విద్యార్థి సంఘాలు కూడా ఆరోపిస్తున్నారు. ఇక్కడ విద్యార్థి సంఘాల నేతలు కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
వైద్య విద్యార్థుల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తుంటే ఈరోజు వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వకుండా పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకోండి. రిజిస్టర్ చైర్మన్, ఇది పోలీసు రాజ్యం నడుస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. విద్యార్థుల యొక్క హక్కుల కోసం వాళ్ళు ఉద్యమం చేస్తుంటే పోలీసులు వాళ్ళు అడ్డు పెట్టుకోండి వ్యవహరించడం సరికాదు. ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తుంది. విద్య ఇచ్చారు, వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కారం చేసేవాడు ఎవరు లేకుండా విద్యార్థులు రోడ్డు పైన పోలీసు వ్యవస్థ పెట్టుకుని అడ్డు పెట్టుకొని నడిచే సరి కాదు. ఈ విధంగా నడుస్తున్న పరిస్థితి.
ఏదైతే శాంతియుతంగా నిరసన చేస్తున్నటువంటి ఏదైతే సంబంధించిన యువ వైద్యులను కూడా అరెస్ట్ చేయడం కూడా అక్రమాన్ని విద్యార్థి సంఘాలు కూడా అంటున్నారు. ఇంత అరాచకంగా పోలీసులు అరెస్ట్ చేయడం కూడా సబబు కాదు అని చెప్పారు కూడా వాళ్ళ యొక్క ఆవే ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మేము మా న్యాయమైన డిమాండ్ కోసం నిరసన తెలియజేస్తుంటే శాంతియుతంగా పోలీసులు కూడా ఒక వీధికి రౌడీలు లాగా అరెస్ట్ చేయడం సబబు కాదంటూ కూడా ఏదైతే యువ వైద్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ మనతో కొంతమంది యువ వైద్యులు వస్తారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ రోజు ఈ అరెస్ట్ని ఎలా చూస్తుంటారు మీరు?
చాలా దారుణం అండి, చాలా దారుణం. పొలిటీషియన్స్ అందరూ వస్తారు, ఓట్ల కోసం వస్తారు. డాక్టర్స్ ఇలా రోడ్డు మీద పడి ఇట్లా ఏడుస్తుంటే ఎవరు కనికరించడా? ఎందుకైనా మేము ఓట్లేసింది. మేము డిగ్రీ పూర్తి చేస్తున్నప్పుడు
మేము ఆడపిల్లలా లేకపోతే డాక్టర్లు అనుకుంటున్నారా, కుక్కలు అనుకుంటున్నారా మాకు అర్థం కావట్లేదు. ఆడపిల్లలను కూడా చూడకుండా కొట్టి మరీ లాక్కొని పోతున్నారు.
ఇటు చూడండి ఒకసారి.
చూడండి, ఒక డాక్టర్ని అలానేనా అంటే ట్రీట్ చేసేది?
డాక్టర్ లేకపోతే మేమేం దౌర్జన్యాలు చేయట్లేదు, మేము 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 దౌర్జన్యం దౌర్జన్యాలు చేయట్లేదు.
మా హక్కు మేము అడుగుతున్నామండి, మా హక్కు మేము అడుగుతున్నాం.
పదమూడు నెలల నుంచి ఇంట్లో ఖాళీ కూర్చోబెట్టారు. ఆయన వచ్చి మాట్లాడమని చెప్తున్నాం. మేము మేము గొడవ చేయట్లేదు, మేము వాళ్ళకి అడ్డుపడట్లేదు. మేము బయట నుంచి మా ధర్నా మేము పీస్ఫుల్గా చేసుకుంటున్నాం. అంతలా ఈడ్ చూస్తున్నారంటే తప్పు ఎక్కడుంది? తప్పు ఎవరిది? అర్థం అవ్వట్లేదా? ఆ రిజిస్ట్రార్ని బయటికి రమ్మని ఒక ఐదు నిమిషాలు మాట్లాడమనండి.
ఇంకే ఇంకెంతకాలం ఖాళీగా ఉండాలి? దీనికి సొల్యూషన్ ఏంటి? మిగతా స్టేట్లు ఎత్తినప్పుడు వీళ్ళకేంటి ప్రాబ్లం? చైర్మన్ గారు కూడా ఇవ్వమని చెప్పారు, ఆయనకి ప్రాబ్లం ఏంటి?
మేడం, మీరు మూడు రోజులుగా మీ నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా తెలియజేస్తున్నారు. ఆ రోజు అర్ధరాత్రి పూట ఆది అర్ధరాత్రి పూట కూడా ఆడవాళ్ళని చూడకుండా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నిజంగా ఒక రకంగా ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఎలా చూడొచ్చు మేడం ఈ అంశం?
ఎలా చూడాలో సమాజమే చెప్పాలి దీన్ని ఎలా చూడాలి అని. డాక్టర్స్ అని అందరు దేవుళ్ళలాగా చూసే డాక్టర్లు ఇవాళ కొంచెం కూడా కొంచెమైనా మానవత్వం దృక్పథం అసలు ఏ అసలు వాళ్ళు మనుషులా ఇంకేమైనా నేను అడుగుతున్నాను.
అసలు మేము డాక్టర్ టెర్రరిస్ట్ టెర్రరిస్ట్లైనా ఇలా చేస్తారా?
ఏం అసలు ఏం తప్పు చేశామని వాళ్ళని వాళ్ళు తీ తీసుకెళ్లారు స్టేషన్కి. ఆయన మాకు మా చె ఆయన డ్యూటీ ఆయన చెయ్యట్లేదు. వచ్చి అడిగాము, ఆయన ఏదో సమాధానం చెప్పాలి.
జస్ట్ రిజిస్టర్ కలవమన్నాం.
పలానా ఉంది ఇష్యూ పలానా చెప్తే మేము మేము కూడా వెళ్ళిపోతాం. మాకు కూడా ఇక్కడ ఉండటానికి మేమే ఎంబీబీఎస్ చదువుకోలేదు, వీళ్ళ చేత వ్యాన్లు ఎక్కడానికి మేము ఎంబీబీఎస్ చదువుకోలేదు. ఈ ఈ రాష్ట్రంలో పుట్టడమే మేము చేసిన తప్పుగా ఇవాళ వాళ్ళు వాళ్ళు మమ్మల్ని అందరినీ చూపిస్తున్నారు. ఆయన ఆయన ఇవ్వట్లేదు ఏంటి సార్ అని అడిగాము,
అక్కడ చూడండి ఒకసారి, ఫోకస్ చేయండి.
అక్కడ వెళ్ళాము. లాస్ట్ మా మా ఇంటర్న్షిప్ అయిపోయినప్పుడు వెళ్ళాము.
అక్కడికి వెళ్ళండి సార్, మేము చెప్తాం, వెళ్ళండి సార్.
సార్ మాది ఓకే సార్, వెళ్ళండి అక్కడికి, మేము మాట్లాడతాం.
చూడండి ఎలా ఎలా లాక్కెళ్తున్నారు.
తీసాం ఎక్కడికి వచ్చాం బ్రదర్, మీరు చెప్పండి. నిజంగా మీ షర్టు కూడా చినిగిపోయింది, ఒక పెనుగులాట జరిగింది.
చినిగిపోయినంత లాగారండి, ఏం చేస్తా, పోలీసులకైనా బుద్ధి ఉండాలి అసలు. ఏ ఇప్పుడు వాళ్ళు పోలీసులు నేమ్ ప్లేట్ తీసి స్టార్లు తీసి డ్యూటీ చేయమంటే చేస్తారా? మా పరిస్థితి కూడా అంతే, అది వాళ్ళకి అర్థం కాదు. ఎంతకని చెప్పాలి, థర్టీన్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం, ఊరికేనా? ఏ స్టేట్కి లేనిది ఈ స్టేట్కేనా?